శ్రీ ప్రత్యంగిరి దేవ్యే నమః. చాలామంది ఎంతో ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. వారు బయటికి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. కొంతమంది బయటికి చెప్పుకొని బాధపడుతూ ఉంటారు. అదేంటి అంటే కామానికి ఎక్కువగా గురి అవుతూ ఉంటారు. తట్టుకోలేనటువంటి విపరీతమైనటువంటి కామయోగ కలలతో ఇబ్బంది పడుతూ వారిని వారు కంట్రోల్ చేసుకోలేక కంట్రోల్ తప్పేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితి నుండి బయటపడాలి అనుకుంటే గనక మనకి కామాఖ్య యోని దేవత దేవాలయంలో విశేషమైనటువంటి కామిని కాముడు అనేటటువంటి ఇరు దేవతల యొక్క శక్తి స్వరూపిణిగా ఒక విగ్రహం ఉంటుంది. నేను ఈ వీడియోలో స్టార్టింగ్లో పెట్టాను ఆ విగ్రహాన్ని. కాముడు అనేటటువంటి వాడికి రెండు కాళ్ళు మాత్రమే కనబడుతుంటుంది. కామిని అనేటటువంటి ఆమెకు పొట్ట భాగం నుండి పై భాగం కనపడుతూ ఉంటుంది. ఇటువంటి ఇరు దేవతల శక్తి స్వరూపముతో ఉన్నటువంటి విగ్రహం దగ్గర ఇటువంటి వారికి కొన్ని కామయోగముతో ఉన్నటువంటి పూజా ప్రక్రియలతో ఉన్నటువంటి కొన్ని తంత్ర ప్రక్రియలతో ఉన్నటువంటి వశబంధనలను వేస్తూ అక్కడ కామయోగ దేవితో ఉన్నటువంటి కాముడి యొక్క హోమాన్ని నిర్వహిస్తారు. ఎందుకంటే మీకు కామాఖ్యాదేవి దేవాలయం దగ్గరే బ్రహ్మపుత్ర నదీ తీరం ఎందున కాముణ్ణి భస్మం చేసింది మన్మధుణ్ణి. అటువంటి ప్రదేశం కాబట్టి ఇటువంటి వాటికి గురి అవుతూ ఎన్నో రకాలైనటువంటి కంట్రోల్ తప్పినటువంటి పరిస్థితుల్లో కంట్రోల్ తప్పి అవతల వారికి వీరి మీద చెడు అభిప్రాయం కలిగేటట్టుగా జరిగేటటువంటి సమయంలో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఒక్కసారి కామాఖ్య వెళ్ళి ఈ కామిని కాముడు అనేటటువంటి శక్తి స్వరూపముతో ఉన్నటువంటి విగ్రహము దగ్గర విశేషముగా పాలని కాగబెట్టి తోడు వేసి తోడు వేసినటువంటి పెరుగును తెచ్చి శుభ్రంగా విగ్రహానికి అభిషేకింపచేసి ఆ తదుపరి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రక్రియలతో ఉన్నటువంటి హోమాన్ని గనక నిర్వహించుకొని తిరిగి వచ్చి వీరు ఎక్కడైతే నివసించేటటువంటి ప్రదేశం ఉంటుందో ఆ ప్రదేశంలో నిద్రించేటటువంటి రూములో ఎదురుగా ఒక అద్దాన్ని పెట్టుకోవాలి. చిన్నదైనా పెద్దదైనా సరే ఆ అద్దంలో మీ యొక్క ఫేస్ కనబడేటట్టుగా పెట్టుకొని మీరు నిద్రించుతున్నట్లయితే విశేషమైనటువంటి కాముడు మీ శరీరంలో నుంచి బయటికి తొలగిపోతాడు. కాముడు కామిని అనేటటువంటి రెండు శక్తులు మన శరీరంలో నుంచి తొలగిపోయి కంట్రోల్ స్థితికి రావాలి అంటే మన చూపు మన మీద పడితేనే మనము కంట్రోల్ అయ్యేటటువంటి పరిస్థితి కలుగుతుంది. మన చూపు మన మీద పడకుండా వేరొక పరస్త్రీ మీద పరపురుషుడి మీద గనక మన చూపులు పడ్డాయి అని అంటే గనక మనకి కామిని కాముడు అనేటటువంటి శక్తులు పెరిగి తట్టుకోలేనటువంటి స్థితికి చేరుకొని కంట్రోల్ తప్పి ఏదైనా చేయలేనటువంటి పరిస్థితి చేయాల్సినటువంటి స్థితికి దిగజారిపోతూ ఉంటారు. అటువంటి వారు బయటపడాలి అనుకున్నా కానీ తప్పనిసరిగా కామాఖ్యాదేవి దేవాలయానికి వెళ్తే మీకున్నటువంటి సమస్య గురించి చెప్తే అక్కడున్నటువంటి వారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుతూ ఉంటారు. మరి ఇంటి దగ్గర నిద్రించిన తర్వాత లేచేటటువంటి సమయంలో తప్పనిసరిగా అద్దము పెట్టుకోవాలి, అద్దాన్ని చూడాలి ఇటువంటి వారికి. అప్పుడు స్త్రీలో కాముడు ఉంటాడు, పురుషుల్లో కామిని ఉంటుంది. సాధారణంగా పురుషుల్లో కాముడు ఉంటే అది భార్యాభర్తల అన్యోన్య దాంపత్య జీవితం సుఖమయమైనటువంటి జీవిత విధానం ఉంటుంది. స్త్రీలో కామిని ఉంటే భార్యాభర్తల యొక్క జీవితం అన్యోన్యంగా ఉంటుంది. దీనికి ఆపోజిట్గా పురుషుల్లో కామిని ఉండి స్త్రీలో కాముడు ఉన్నాడైతే అది వేరే విధమైనటువంటి వికారమైనటువంటి పరిస్థితులకు గురి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వీరిరువురు చేరడానికి ముఖ్య కారణం ఏంటంటే వారు కూర్చునేటటువంటి స్థితిని బట్టి మనం గమనించవచ్చు. వారు కింద కూర్చున్నప్పుడు పుష్టి భాగాన్ని భూమి మీద ఆనిచ్చి కూర్చున్నప్పుడు వారి యొక్క రెండు పాదాలు ఏ తీరుగా పెడతారో చూసి దాన్ని మనము ఒక నిర్ణయానికి రావచ్చు. ఓకే, వీళ్ళకి కామిని కాముడు అనేటటువంటి ఇరువురు దేవతల యొక్క ఇబ్బందికరమైన సూచన ఉంది, వీరు కంట్రోల్ తప్పే పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళని వెంటనే విముక్తి చెందేటట్టుగా చేయాలని ఒక నిర్ణయానికి రావచ్చు.
అందుకే సాధన చేసేటటువంటి వారు వారు వివిధ రకాలైనటువంటి స్థితుల్లో కూర్చొని సాధనా ప్రక్రియను చేస్తూ ఉంటారు. సాధన చేసేటప్పుడు కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, గురువుగారు నాకు ఇలాంటి వికారమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి, పరస్త్రీ కల్లోకి వస్తుంది, నేనేదో సమ్మోహం చేసినట్టుగా అనిపిస్తూ ఉంది, ఎందుకు అలా గురువుగారు అన్నప్పుడు వెంటనే నేను వాళ్ళకి చెప్తాను, మీరు కూర్చునేటటువంటి స్థితి సరైనటువంటిది కాదు. ఆ స్థితి కామిని కాముడి యొక్క స్థితిలో మీరు కూర్చుంటున్నారు. అలా కూర్చొని గనక సాధన చేసినట్లయితే మీరు సాధనలో ఇంప్రూవ్ పొందలేవరు, రిజల్టు పొందలేవరు. కాబట్టి సాధన చేసేటటువంటి సమయంలో మీరు వేరొక స్థితిలో కూర్చోండి, కూర్చొని సాధనా ప్రక్రియని నిర్వహించండి అని చెప్పి వాళ్ళకి నేను తెలియచేస్తాను. అందుకని ఇక్కడ మన ఋషులు కూడా వివిధ రకాలైనటువంటి వేరు వేరు స్థితుల్లో కూర్చొని సాధనా ప్రక్రియని నిర్వహిస్తూ ఉంటారు. అందుకే సాధకులు ఎవరు కూడా సుఖాసనంలో కూర్చొని సాధనా ప్రక్రియని చేయరు. సుఖాసనం అనేది సుఖానికి చాలా కీలకమైనటువంటిది కాబట్టి అది కామిని కాముడు అనేటటువంటి వారికి చాలా ఇష్టమైనటువంటిది కాబట్టి ఆ ఆసనంలో ఎవరు కూర్చోరు. అందుకనే సాధన చేసేటప్పుడు సుఖాసనంలో కూర్చొని సాధన ఎవరు కూడా చేయరు.